Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం టీవీ ఫైవ్ సాంబశివరావు మీద జగన్మోహన్ రెడ్డి కుట్రలు, Sandhya Sridhar Rao ద్వారా చేపిస్తున్న తతంగం అంతా ఈరోజు బట్టబయలైపోయింది. అసలు టీవీ ఫైవ్ సాంబశివరావు మీద జగన్మోహన్ రెడ్డి ఎందుకు కుట్రలు చేస్తున్నాడు అనేది ఈ వీడియోలో నేను మీకు వివరించబోయే ముందుగా Kundabaddalu ప్రేక్షకులందరికీ నా మనవి, వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, మరొక పది మందికి షేర్ చేయండి. ఇక అసలు విషయానికి వస్తే టీవీ ఫైవ్ సాంబశివరావు అంటే ప్రత్యేకంగా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఇటు ఆంధ్రప్రదేశ్లో కానీ ఇటు తెలంగాణలో కానీ ఆయన ఇదిగో పలానా అని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. టీవీ ఫైవ్లో టాప్ స్టోరీ అనే డిబేట్ కండక్ట్ చేస్తూ అనేక అంశాల మీద ఆయన ఎలుగెత్తి చాటుతూనే ఉన్నాడు. అందున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్న తప్పుడు విధానాలని ప్రత్యేకించి ఎలుగెత్తి చాటే వాళ్ళలో సాంబశివరావు కూడా ఒక వ్యక్తి ప్రముఖంగానే ఉంటాడు. మరి అలాంటి వాళ్ళందరి మీద జగన్మోహన్ రెడ్డి కక్ష పడతాడు, వాళ్ళందరినీ వేధించటానికి సిఐడి ద్వారా పురికొల్పుతాడు అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఒక నానుడి ఏముందయ్యా అంటే, జగన్మోహన్ రెడ్డికి ఎవరి మీదైతే కోపం ఉంటుందో వాళ్ళందరి మీద సిఐడి కేసులు ఉంటాయి. కావాలంటే ఒకసారి ఈ నాలుగున్నర సంవత్సరాలుగా జరిగిన తతంగం మొత్తం మనం చూసుకున్నాము అని అంటే టీవీ ఫైవ్ సాంబశివరావు మీద, టీవీ ఫైవ్ Murty మీద, ABN Radhakrishna వెంకటకృష్ణ మీద, మిగతా ఇంకా చాలామంది మీద, ఎవరెవరి మీద, ఇటు తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, అటు జనసేన పార్టీ నాయకులు కావచ్చు, లేదా సొంత పార్టీలోనే ఉన్నా కానీ జగన్మోహన్ రెడ్డి విధానాలను ఎత్తి చూపుతున్న రఘురామకృష్ణరాజుతో సైతం సిఐడి ఎవరి మీదన్నా వెళ్ళింది అని అంటే అది జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మీద కక్ష పట్టాడు అని అర్థం. మరి అలాంటిది అనునిత్యం ఆయన చేస్తున్న తప్పుడు విధానాలని ఎత్తి చూపుతున్న సాంబశివరావు మీద ఒక అడుగు ముందుకు ఎక్కువ వేసి ఏదో ఒక కారణానికి ఎక్కడో ఒక చిన్నదాన్ని పట్టుకొని ఆయన బ్యాడ్ చేయటం ఎలాగా, ఆయన మీద బురద చల్లటం ఎలాగా అనే ఒక స్కెచ్ ఒక దాన్ని తయారు చేసి ఈ టీవీ ఫైవ్ సాంబశివరావుకి సంధ్యా శ్రీధర్ అనే వ్యక్తితోటి ఉన్న ఒక చిన్న వివాదాన్ని పట్టుకొని ఆ వివాదాన్ని కూడా టీవీ ఫైవ్ సాంబశివరావు ప్రెస్ క్లబ్లోనూ ఇంకా అతని ఇతరత్ర వీడియోల్లోనూ బయటకు చెప్పటం కూడా జరిగింది. ఒక పెట్రోల్ బంకు దగ్గరున్న ఒక చిన్న భూ వివాదంలో ఏం జరిగిందనేది మనం ఇప్పుడు ప్రత్యేకించి వివరించుకోవాల్సిన అవసరం లేదు. ఇంతకుముందు సాంబశివరావు చాలా చెప్పాడు. ఇవన్నీ జరిగిపోయిన తరువాత ఇప్పుడు సంధ్యా శ్రీధరు ఈ టీవీ ఫైవ్ సాంబశివరావును టార్గెట్ చేసి, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు చివరి రోజుల్లో ఈ ఎలక్షన్ దగ్గరకు వచ్చింది కాబట్టి వాళ్ళకి సంబంధించి ఉన్న ఛానల్స్లో వాళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్కొక్క వ్యక్తిని ఇంప్లాంట్ చేయటం జరిగింది. దానికి వాళ్ళు ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ అనుగుణంగా ఈ కాంగ్రెస్ వైసీపీ మీద వాళ్ళు కథనాలు చేయటం కోసం అక్కడ వాళ్ళకి సంబంధించిన వ్యక్తిని పెట్టారు. అలాంటి ఒక చిదంబర్ రెడ్డి అనే ఒక వ్యక్తి ద్వారా ఈ సంధ్యా శ్రీధరు టీవీ ఫైవ్ సాంబశివరావు మీద ఈ వైసీపీకి సంబంధించిన వాళ్ళకి అనుయాయులుగా ఉంటున్నా లేదా వాళ్ళతో అలైడ్ కొలైడ్ అయి ఉన్న కొన్ని టీవీ ఛానల్స్లో కానీ, ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ, ఇటు సోషల్ మీడియాలో ఉన్న యూట్యూబ్ ఛానల్స్లో కానీ సంధ్యా శ్రీధరు అసలు ఫోన్ ట్యాపింగ్ మొత్తం సాంబశివరావే చేపించేశాడు. హైదరాబాద్లో డ్రగ్స్ యాడన్నా దొరికినాయి అంటే అందులో సాంబశివరావు హస్తం ఉంది అని అనవసర పేలుడంతా పేలుతూ ఉంటాడు. చివరాఖరికి చూస్తే ఈ సంధ్యా శ్రీధర్ యొక్క చరిత్ర ఏమిటయ్యా అంటే గత చరిత్ర అంతా చూసుకుంటే కుళ్ళిపోయి ఉంటుంది. ఆయన మీద సైబరాబాద్ పోలీసులు అసలు రౌడీ షీటే ఓపెన్ చేశారంటే ఇక చూడండి ఆయన మోసాలకు కానీ ఆయన చేసిన పనులకు కానీ ఏ ఏ రేంజ్లో పోలీసులు ఉన్నారనేది మనకు అర్థమైపోవటం లేదు. అసలు హైదరాబాదులో ఈ తెలంగాణలోనే ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అనేక మంది మీద ఫోన్ ట్యాపింగ్లకు పాల్పడిన అంశం మీద చాలా పెద్ద గొడవే జరుగుతుంది. దీంట్లో చాలామంది పోలీస్ ఆఫీసర్లు సైతం అరెస్ట్ అయ్యి ఉన్నారు, వాళ్ళని విచారణ చేస్తూ ఉన్నారు. ఆ విచారణలో ఆ పోలీసులు ఎవరు చెప్పని పేరు ఈ సంధ్యా శ్రీధర్ వచ్చి ఇప్పుడు టీవీ ఫైవ్ సాంబశివరావు ద్వారానే జరిగిందని ఛానల్స్ నిండా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ సాంబశివరావు మీద బురద చల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఎందుకు చేస్తాడు అని అంటే దానికంతటి కారణం అందరికీ తెలిసిందే కదా. ఈ చిదంబర్ రెడ్డి అనే వ్యక్తితోటి ఈ సంధ్యా శ్రీధర్ కొలైడ్ అయిపోయి ఆ వాళ్ళు చెప్పినట్టల్లా ఆడుతూ ఉంటాడు. అక్కడ వేరే ఏదో లాభం అతనికి దొరకాల్సింది దొరుకుతుంది. వాళ్ళు కూడా సాంబశివరావు అనునిత్యం మన మీద వీడియోలు చేస్తుంటే మనం కూడా ఒక రిటార్ట్ ఇచ్చినట్టు అవుద్దని ఈ సంధ్యా శ్రీధర్ని పావుగా వాడటం మొదలుపెట్టారు. ఇతని మీద లేని కేసు అంటూ హైదరాబాదులో లేదు అనేది అన్ని పేపర్లు, డెక్కన్ క్రానికల్ కావచ్చు, ఈ టీవీ నైన్ కావచ్చు, చాలా టీవీల్లో ఎప్పుడో రెండు వేల ఇరవై నుంచి ఆయన చేసిన పనులన్నీ బయటకు అను అప్పటికప్పుడు వస్తూ ఉన్నా మళ్ళీ తిరిగి తిరిగి అవే ప్రస్తావించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇతను ఢిల్లీలో కానీ ముంబైలో కానీ చాలామందిని మోసపూరితంగా వాళ్ళ దగ్గర డబ్బులు కొట్టేశాడని అక్కడి నుంచి పోలీసులల్లా వచ్చి ఈ హైదరాబాద్ పోలీసుల్ని తోటి కొలైడ్ అయ్యి పీటీ వారెంట్ ద్వారా వాళ్ళు కూడా ఇతని మీద కేసులు పెట్టడం జరిగింది. ఇతను ఒకసారి పారిపోతే బెంగళూరు ఎయిర్పోర్టులో అనూహ్యంగా ఈ తెలంగాణ పోలీసులు దొరికితే పట్టకొచ్చి అరెస్ట్ చేసి లోపల రిమాండ్లో పెట్టారు. అసలు ఇంకా ఈ ప్రపంచంలో ఎక్కడో కానీ జరగని కొన్ని వింతలు కూడా ఇదే సంధ్యా సాంబశివ శ్రీధర్రావుకి జరిగాయంటే ఆశ్చర్యం పోవాల్సిన అవసరం ఉంది. చూడండి, ఆయనకి జిమ్ ట్రైనర్గా ఉన్న ఒక వ్యక్తి తన మీద అన్యూజువల్ సెక్సువల్ అసాల్ట్ చేశాడని పోలీసు కేసు పెట్టాడు.
ఆయన మీద. ఆయన్ని మెడికల్ ఎగ్జామినేషన్కి పంపిస్తే ఆ లోపల ఇంటర్నల్ బ్లీడింగ్ ఉందనే విషయాన్ని కూడా వాళ్ళు ఐడెంటిఫై చేయటం జరిగింది. అన్యూజువల్ సెక్సువల్ అసాల్ట్ ఒక జిమ్ ట్రైనర్ మీద, ఒక మగాడైన వ్యక్తి మీద అతను చేశాడనంటే ఇక మరి దాని గురించి కూడా చూడండి, ఆ విషయమై కూడా అతని కేసు నడుస్తూ ఉంది. ఇలాంటి ఒక Sandhya Sridhar Rao ఇప్పుడు వచ్చి కొన్ని కొన్ని టీవీ ఛానల్స్లోనూ కొన్ని యూట్యూబ్ ఛానల్స్లోనూ మొత్తం టీవీ ఫైవ్ సాంబశివరావు ఫోన్ ట్యాపింగ్లో ఉన్నాడని, ఇటు డ్రగ్స్ కేసుల్లో ఉన్నాడని అనునిత్యం మాట్లాడుతూ ఉంటే ఎవరు మాట్లాడిస్తారో అందరికీ తెలిసిపోతుంది. ఎంతటితోటి కాకుండా ఈ ఫోన్ ట్యాపింగ్ మీద ఏ సిట్టు బృందం అయితే విచారణ జరుపుతుందో ఆ సిట్టు బృందం దగ్గరకు కూడా వెళ్ళి ఇతను కంప్లైంట్ పెట్టాడు. దీని తర్వాత అసలు విషయం బయటపడింది ఏందయ్యా అంటే, హైదరాబాదులో ఉన్న చాలామంది పోకిరీగాళ్ళందరూ ఏదో ఒకటి చేయటం కోసం ఆ సిట్టు బృందం దగ్గరికి వెళ్ళి చాలామంది ఆ కంప్లైంట్లు పెట్టినట్టుగా చాలా తెలుస్తూ ఉంది. అందులో మచ్చు తునక చెప్పుకోవాలంటే Chikoti Praveen, అతను ఒక పెద్ద గ్యాంబ్లింగ్ మాస్టరు అని ఆయన బ్యాంకాక్లో అరెస్ట్ అయిన విషయాన్ని కూడా మనం చూసాం. ఇలాంటి వాళ్ళందరూ మా ఫోన్లు ట్యాప్ అయినాయనో, ఫోన్ ట్యాపింగ్లో ఫలానా వ్యక్తులు ఉన్నారనో, మేము ఈ కేసులో కంప్లైంట్ పెడుతున్నామనో వెళ్తే ఈ కంప్లైంట్లతోటి సిట్టు బృందానికి ఒక పెద్ద తలకాయ నొప్పి వచ్చింది. వాళ్ళు చేసే విచారణలో పోలీసులు కానీ మిగతా వాళ్ళు కానీ ఈ వీళ్ళ సాంబశివరావు పేరో మరొకళ్ళ పేరో ఎవరి పేరు చెప్పటం లేదు. కానీ వీళ్ళు మాత్రం ఏదో ఒక ఛానల్లో కూర్చొని మాట్లాడుతున్నారంటే దీనికి అంతటి కారణం ఏంటి? కేవలం అంటే కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నడుపుతున్న గవర్నమెంట్లో జరుగుతున్న అవకతవకల మీద కానీ, జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్న తప్పుడు విధానాల మీద కానీ వీళ్ళందరూ ఎలుగెత్తి చాటుతున్నారు అనే ఒక్క కారణానికే కదా ఈ పనులన్నీ చేస్తూ ఉన్నారు. వీటన్నిటి ద్వారా మరి ఈ Sandhya Sridhar ఏం నిరూపించదలుచుకున్నాడు, టీవీ ఫైవ్ సాంబశివరావు మీద ఎంత బురద జల్లే అవకాశం ఉంది అనేది ఇంకా ఫర్దర్గా కూడా నేను మరికొంత డీప్గా దీని మీద స్టడీ చేసిన తర్వాత ఆధారాలన్నీ కూడా సం సంపాదించిన తర్వాత మీ ముందుకు మరొక వీడియోలో వస్తాను. అప్పటి వరకు సెలవు. ఇదే ఈరోజు Kundabaddalu.